అతను సూర్యుడి కొడుకు, కాని జీవితాంతం సూతపుత్రుడు అనే అవమానాన్ని భరించాడు. తన తప్పు ఏమీ లేదు, కాని ప్రతి అడుగులోనూ అవమానమే. ప్రాణం పోతుందని తెలిసినా తనను రక్షించే కవచ కుండలాలను కూడా దానం చేశాడు. అతను గొప్ప దాత మాత్రమే కాదు, తన ప్రాణాన్నే దానం చేసుకున్న మహాత్యాగి. లోకమొత్తం తరిమేసినప్పుడు దుర్యోధనుడు ఒక్కడే అతన్ని రాజుగా గౌరవించాడు. ఆ ఒక్క స్నేహం కోసం తన కన్నతల్లి వచ్చి చెప్పినా మిత్రుడిని వదిలి వెళ్లలేదు. ధర్మం అధర్మం కంటే ఇచ్చిన మాటకు, చేసిన స్నేహానికే ఎక్కువ విలువ ఇచ్చాడు. అది అతని త్యాగం, అది అతని నిజాయితీ. యుద్ధంలో అతని అస్త్రాలు పనిచేయలేదు. రథం చక్రం మట్టిలో కూరుకుపోయింది. అతని కష్టం, విధి కలిసి అతన్ని మోసం చేశాయి. శాపాలు చుట్టుముట్టాయి. అయినా భయపడలేదు. కర్ణుడి మరణం తరువాత కృష్ణుడన్నాడు, ఈ ప్రపంచంలో కర్ణుడిని మించిన కష్టాల వీరుడు లేడు. వీరుడై పుట్టి అన్నీ కోల్పోయిన ఆ మహానుభావుడి కథ ఎప్పటికీ కన్నీళ్లు పెట్టిస్తుంది. కర్ణుడి త్యాగం, నిస్వార్థ స్నేహం మిమ్మల్ని కదిలిస్తే ఇలాంటి మరిన్ని గొప్ప కథలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.